ఇగో ఇది ఇంకో దారుణం. ఇక రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం పరిపాలన ఎట్లుంది అంటే ఇగో ఇట్లున్నది. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా అంటే లగచర్ల ఘటన చూస్తే అర్థమైపోతుంది. పోనీ రాష్ట్రంలో ఏమన్నా చదువుకునేటోళ్ళకి చదువు చెప్తున్నారా అంటే ఆ విద్యార్థుల ఆత్మహత్యలు చూస్తే తెలుస్తుంది. ఒక్కసారి చూడురి. పుట్టమధు హత్యకు కుట్ర, బీజేపీ నేత నారాయణ రెడ్డి సంచలన ఆరోపణలు. శ్రీధర్ బాబు ఆయన సోదరుడే చెప్పారంటూ వీడియో. యాక్సిడెంట్ కావడంతో ప్లాన్ విఫలమైందని వెల్లడు అంటూ కూడా చెప్పొచ్చు. మంతిని మాజీ ఎమ్మెల్యే పుట్టమధుకు హత్యకు మంత్రి శ్రీధర్ బాబు ఆయన సోదరుడు ఆ శ్రీ ఎవరు శ్రీనుబాబు కుట్ర పన్నారంటూ బీజేపీ నాయకుడు నారాయణ రెడ్డి సంచలనమైన ఆరోపణలు చేసిండు. మధును హత్య చేయాలని శ్రీధర్ బాబు తమ్ముడు తనతో చెప్పిన విషయాన్ని ఓ వీడియో ద్వారా వెల్లడించారు. అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు, ఏదన్నా ఒకటే వేసేయి, ఎంతకైనా చూసుకుంటా అని శ్రీనుబాబు అన్నారని వీడియోలో తెలిపారు. ఆ రోజు తాను స్కూల్ వ్యాన్లో నలభై మందిని ఎక్కించుకొని మరో ఇరవై మోటార్ వెహికల్స్తో, ఇక చూడుర్రి, ఈ తెలంగాణలో మొత్తం హత్యా రాజకీయాలు స్టార్ట్ అయినాయి. ఇక స్టార్ట్ అయింది. ఇంకా ఇక తెలంగాణలో వీళ్ళు ఏడు ఉంచుతారు, వీళ్ళు తెలంగాణలో ఏడు ఉంచుతారండి. తెలంగాణలో ఇప్పటివరకు ఇక ఉంచేది ఏముంటుంది? ఇక పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఇక చూడు, ఇంకో నాలుగు కార్లలో బయలుదేరిన విషయాన్ని తెలిపాడు. అయితే ఆ ఆ రోజు కార్లు కొన్ని వాహనాలు ఢీకొని వాహ ఎక్కడ కార్లకు కార్లకు అవి ఢీకొన్నాయి, ఢీకొని ఆగిపోయిన పరిస్థితి కనబడుతుంది. తనకు జ్ఞానోదయం అయిందన్నారు. తనను మట్టు పెట్టడానికి ప్లాన్ అని అర్థమైందని శ్రీనుబాబుకి ఫోన్ చేసి తాము వెళ్ళలేకపోతున్నామని చెప్పినట్లుగా తెలిపారు. అయినా వెళ్ళండి అని బలవంతం పెడితే వెహికల్స్ పాడాయని వెళ్ళలేకపోతున్నామని అబద్ధం చెప్పి తప్పించుకున్నామన్నారు. పుట్టమధు చనిపోతే తాను జైలుకు పోతా అని ఒకే దెబ్బకు రెండు పక్షుల అన్నదమ్ముల అన్నదమ్ములు ఆలోచించారని ఆరోపించారు. నియోజకవర్గంలో ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు ఉన్నారో, ధైర్యవంతులు ఉన్నారో, తెలివైన వాళ్ళు ఉన్నారో, వాళ్ళను మట్టు పెట్టాలని చూస్తున్నారని అన్నారు. శ్రీధర్ బాబు, శ్రీనుబాబు కుట్ర పన్నారని చూడడానికి మంచి వాళ్ళులా సౌమ్యుల్లా కనబడతారని విమర్శించారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అయిపోతున్న పరిస్థితి కనబడతాను. ఏంది అంటే పుట్టమధును లేపేయాలి. తెలంగాణలో మళ్ళొక్కసారి హత్యా రాజకీయాలు మొదలైనవి. ఈ రాజకీయాలు ఎక్కడి నుండి ఎక్కడికి దాడి తీస్తాయో తెలియదు. మొన్నటికి మొన్న కొల్లాపూర్కు సంబంధించిన ఘటన చూసినాం. రోజుకో ఘటన చూడాల్సి వస్తుంది. ఈ రాజకీయ హత్యలు అనేది రోజుకో చోట రోజుకో ఘటన చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మనం తెలంగాణలో ఉన్నామా లేకపోతే యుద్ధ భూమిలో దిగి యుద్ధం జరుగుతా అంటే ఆ ఉగల మీద ఉగలు దాడులు చేసుకుంటున్నామా? ఈ కుట్రలేంది, ఈ కుతంత్రాలేంది అనేది ఆలోచించాలి. పైకి మాత్రం అందరూ కడిగిన శుద్ధని శుద్ధపూస లెక్కనే కనబడతారు, తెర వెనుక చేసేటి అన్ని చేస్తారు. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ కాంగ్రెస్ పార్టీ ఆనాడు బష బషీర్బాగ్లో కాల్పులే జరిపింది. కానీ ఈరోజు చీకట్లలో ఎవరికి ఏర్పడకుండా జీవితాల నాగం చేస్తుంది. ఎప్పటి ఎప్పుడు ఎవరి జీవితాల నాగం చేస్తుందో కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకోవైపు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే, ఇది చాలా బాధాకరమైన విషయం. ఇక చూడుర్రి, పది నెలల్లో నలభై నాలుగు మంది బలి. గురుకులాలలో ఏంది పోతున్న